హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai Creta S X plus top end variant అయితే తీసుకురావడం జరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. ఇది హర్యానా కార్ అండి. ఈ కార్ని నేను గుణశేఖర్ అనే అన్నయ్యకి అయితే అమ్మడం జరిగింది. తిరుపతి వాసులు జాబ్ నిమిత్తం హైదరాబాద్కి అయితే హైదరాబాద్లో సెటిల్ అవుతాం అయితే జరిగింది. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Hyundai Creta S X optional six air bag car అండి. రెండు వేల పదహారు కార్ అండి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. అలాగే చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. Single owner car, full insurance ఉంది. Blue colour car, non accident car అండి. టైర్స్ తొంభై శాతం అయితే ఉన్నాయి. మన వాట్సాప్ గ్రూప్ లో ఒక పన్నెండు రోజుల క్రితం ఈ కార్ను అయితే గ్రూప్ లో పెట్టి car cost, container charges, commission, N O C, అలాగే రబ్బింగ్ పాలిష్ చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తాం అయితే జరిగింది గ్రూప్ లో. అన్నయ్య గ్రూప్ లో అయితే ఉన్నారు, గుణశేఖర్ అన్నయ్య. గ్రూప్ లో చూసి కొంత అడ్వాన్స్ పంపి పదిహేను వేల రూపాయలు పంపి బండి హోల్డ్ చేసుకోవటం అయితే జరిగింది. ఒక మూడు రోజుల తర్వాత ఈ బండి ఎలా డీల్ అయిందంటే గ్రూప్ లో ఎనిమిది ఫోటోలు పెట్టానండి. ఎనిమిది ఫోటోలతో బండి డీల్ అయితే అయిపోయింది. తర్వాతకి అన్నయ్య మున్నా నమ్మచ్చా లేదా అంటే, సరే అన్నయ్య మీరు ఒక ఆరు లక్షల డెబ్బై వేలు ఆరు లక్షల డెబ్బై వేలు సగం డబ్బులు పంపమంటే సగం డబ్బులు అయితే పంపడం జరిగింది. సగం డబ్బులు నా వేసి కారు ఓనర్ దగ్గర నుంచి బండి తెచ్చి రబ్బింగ్ పాలిష్ అన్ని చేయించాను, జనరల్ చెకప్లు చేయించాను. అన్నయ్య ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు కాకుండా ఈ బండికి పెట్టింది అయితే ఏం లేదండి. ఇంజిన్ ఆయిల్ కూడా ప్రస్తుతానికి మార్పించుకోవాల్సిన అవసరం లేదు. బండి నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ షోరూంలో కొట్టినా కూడా ట్రాక్ వస్తుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. గ్రూప్ ద్వారా ఈ కార్ని వాట్సాప్ గ్రూప్ గ్రూప్ ద్వారా ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది, అన్ని కలుపుకొని. ఆప్కా నామ్ క్యా? మోహన్ లాల్. మోహన్ లాల్ కు ఈ కార్ని అయితే ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇవాళ ఇరవై ఐదో తారీఖు ఈ కారు దాదాపుగా ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్ అయితే ఉంటుంది. గుణశేఖర్ అన్నయ్య మేడ్చల్ వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిద్దండి. ఒకసారి సింపుల్ కారు చూపిస్తాను. ఆల్రెడీ ఇది మన యూట్యూబ్ ఛానల్లో నిన్న పెట్టింది. మోహన్ లాల్ నికాల్దో గాడి చూడొచ్చండి. టైర్స్ కూడా దాదాపు దాదాపుగా తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా తొంభై శాతం అయితే ఉంది. నాను ఇద్దరావు నాను ఇద్దరావు ఇన్ పీచే జాతే తోడా इन पीछे जाते गाड़ी को बंद करो थोड़ा, गाड़ी ऐसा पीछे करके ऐसा करते. ఫోల్డబుల్ మిర్రర్స్ వస్తాయండి ఈ కారుకి. మళ్ళా కారు ఈ కారు కంటైనర్ ఎక్కిన తర్వాత కూడా నేను మన గ్రూప్లో ఫోటో పెడతా అండి. మళ్ళీ అన్నయ్య బండి తీసుకున్న తర్వాత కూడా గ్రూప్లో ఫోటో పెడతాం అయితే జరిగింది. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి. అవి అయితే కామను, హెవీగా అయితే ఏముండవు. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే పెద్ద విషయం కాదు, ఎందుకంటే మనం కొనేది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. Okay bye.
కంటైనర్ మీద डाले तो ఫోటో భేజా మేరకు. ఇదండి ఈనాటి వీడియోస్. ఇవాళ ఈవినింగ్ ఒక కారు కూడా బయలుదేరుతుంది వైజాగ్కి, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్. అలాగే ఇంకొక ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అమ్మాను హైదరాబాద్ వాసులకి. అలాగే ఇల్లందు వాసులకి ఫోర్డు ఫోర్డు ఫీగో యాస్పైర్ ఒకటి భేజాను, ఒకటి అమ్మానండి. ఇక్కడ హిందీ మాట్లాడతా కాబట్టి కొద్దిగా హిందీ కొద్దిగా తెలుగు వస్తూ ఉంది. యాస్పైర్ ఒకటి అయితే అమ్మటం జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. అలాగే ఇంకో జార్జి కార్ అయితే అమ్మాను. దాదాపుగా ఇంకొక ఐదారు కార్లు ఈ నాలుగైదు రోజుల్లో పంపించడం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా కార్లు కావాలంటే నాకు కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఎవరైనా మనీ పంపేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని పంపండి. ఇవ మీరు ఒక బండి నా దగ్గర కొంటారు, నేను వీడియోలో ఫోటోలో మీకు పెడతాను, మీరు బండి కొంటారు, ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపుతారు. పంపిన తర్వాత ఈ పదివేల రూపాయలు ఓనర్స్కి ఇచ్చిన తర్వాత మీరు ఒకరోజు తెల్లారాగి నాకు డబ్బులు కావాలంటే డబ్బులు రావు, బండి ఇయ్యరు. మీరు ఏదన్నా ఒకటి ఆలోచించుకొని నాకు డబ్బులు కొట్టండి. ఎందుకంటే నిన్న మొన్న ఒక అన్నయ్య పదివేల రూపాయలు పంపడం జరిగింది నాకు. పంపి మళ్ళా నిన్న సాయంత్రం బండి వద్దన్న అది ఇదని అంటాడు. ఇక్కడైతే డబ్బులు ఇయ్యరండి, డీలర్లు కానీ ఇక్కడ కస్టమర్లు కానీ డబ్బులు ఇయ్యరు. మేము జోకర్లం కాదు, ఊరిక మాకు డబ్బులు పంపి కొంతమంది కస్టమర్లు నా దగ్గర ఉంటే మాత్రం రిటర్న్ కొడతాను. మొన్న ఒక స్విఫ్ట్ డిజైర్కి సంబంధించిన రాజు అనే కిరణ్ కిరణ్ అనే అన్నయ్యకి రిటర్న్ కొట్టాను. ఓనర్స్ కొడితే మాత్రం, డీలర్స్ కొట్టినా ఆ డబ్బులు అయితే వెనక్కి రావండి. నా దగ్గర ఉంటే మాత్రం మీ పక్క వెనక్కి వస్తాయి. మీరు నచ్చి ఒక బండి, ఆ బండికి అడ్వాన్స్ పదివేలు ఇరవై వేలు కొట్టిన తర్వాత డబ్బులు రావాలంటే రావండి. ఇదైతే వందకు వంద శాతం. బై వన్ ఛాన్స్ మిస్ అయితే మాత్రం ఇప్పిస్తా కానీ, అంటే వాళ్ళకు మాకు మధ్య మంచి సంబంధాలు ఉంటే మాత్రం ఇప్పిస్తా కానీ, అందరిని ఇక్కడ నార్త్లో వాళ్ళతో మేము ఇక్కడ ఏంటంటే పని చేసుకోవడానికి వచ్చాం, గొడవలు పడటానికి కాదనమాట. మీరు ఆ అన్నయ్య వీడియో చూస్తే మళ్ళీ ఒకసారి బాగుంటుంది అన్నట్టుగా అంటున్నాను. ఎవరైనా మీరు మీరు నా నా మీద నమ్మకంతో బండ్లు కొంటాను కదా, నన్ను నమ్మండి. నీ బండి ఒకవేళ వచ్చిన తర్వాత ఏదన్నా రిపేర్ ఉంటే మాత్రం, వేలల్లో రిపేర్ ఉంటే మాత్రం పక్కా నేను పెట్టుకుంటా. ఇదైతే మీరు రాసి పెట్టుకోండి. మీకు రిపేర్లు కూడా ఏముండవు, ఎందుకంటే ఇక్కడ ఒకటి పది సార్లు చెక్ చేయించి పంపించే బండ్లు అండి. మీకు అటువంటి ఇబ్బంది అయితే ఏముండదు. ఇది ఈనాటి వీడియో. నేను డబ్బు కోసం గడ్డి తినే వ్యక్తిని అయితే కాదండి. మీరు రాసి పెట్టుకొని మంచిగా ఉంటేనే బండ్లు నేను అమ్ముతాను, లేకపోతే లేదండి. ఇది నాటి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.